హాయ్ అండి, ట్రెండ్ మామ బట్టల షాపు దసరా ఆఫర్లు.
ఇప్పుడు చెప్పు అడ్రస్ అది.
శెట్టిగుంట రోడ్డు, స్మైల్ మామ, ట్రెండ్ మామ.
రెండు మామ మళ్ళీ
హలో వెంకటేశ్,
అన్నా చెప్పన్నా.
దసరా ఆఫర్లు చెప్పు మనకి ఫ్రెండ్స్కి.
దసరాకి మంచి ఆఫర్లు ఉన్నాయన్న మన దగ్గర అయితే. దసరాకి ఆఫర్లు వచ్చేసి టీ షర్ట్లు అయితే తీసుకొచ్చా అన్న. 1000కి 4 టీ షర్ట్లు ఉన్నాయి మన దగ్గర. వాటిలో వచ్చేసి ఒకటి పోలో టీ షర్టు బాగుంటుంది, జిప్ ఉంటుంది. ఇవి వచ్చేసి 1000కి 4 టీ షర్ట్లు. దీంట్లో 10 కలర్స్ అయితే ఉన్నాయి. సైజులు వచ్చేసి ML XL ఉన్నాయి. ఇంకా
డబల్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయా? మన వాళ్ళు బాగా లాగున్నారు మన ఫ్రెండ్స్ అంతా.
అలాగే బ్యాక్ ప్రింట్లో ఫుల్ హ్యాండ్స్లో ఉన్నాయి చూడండి. ఇంపోర్టెడ్ క్లాత్ ఇదంతా. బ్యాక్ ప్రింట్ ఉంది, ముందర లైట్గా ప్రింట్ వచ్చి ఉంటుంది. ఇవి కూడా సేమ్ 1000కి 4 ఉన్నాయి.
షర్ట్లా?
దీంట్లోనే సేమ్ ఇలాగే బ్యాక్ ప్రింట్ వచ్చి అలాగే డ్రాప్ షోల్డర్లో ఉన్నాయి. సేమ్ బ్యాక్ ప్రింట్ వచ్చి ఉంటుంది. అలాగే ఇవి కూడా 1000కి 4,
షర్ట్లు చెప్పు.
సేమ్ 1000కి 4.
షర్ట్లు కూడా
ఎట్లా చూపిస్తా. టీ షర్ట్లు ఇంకా ఉన్నాయి. డ్రాప్ షోల్డర్లోనే క్యాప్ వచ్చినాయి ఉన్నాయి. ఇది దీనికి ప్రింట్ వచ్చేసి ఫ్రంట్ ఉంటుంది. డ్రాప్ షోల్డర్ ఇవి కూడా క్యాప్ వచ్చి ఉంటుంది. ఇవి కూడా సేమ్ 1000కి 4 ఇవి కూడా.
బాగుంది టీ షర్టు. రంగు ఇంకేం బావా
అసలు షేడ్ అవ్వవు, గ్యారంటీ ఇస్తా.
చెప్పాలి మన ఫ్రెండ్స్కి అంతగా అనుమానం కదా.
ప్రింట్ కూడా బాగా గ్యారంటీ ఇస్తా. ఇంపోర్టెడ్ క్లాత్ అది మొత్తం. షర్ట్లు వచ్చేసి ఇగో ఇవి ఉన్నాయి, 1000కి 4 ఉన్నాయి. ఇవి కూడా ML XL size ఉన్నాయి. 1000కి 4 షర్ట్లు ఇస్తాను.
ప్యాంట్స్
ప్యాంట్లు వచ్చేసి కార్గో ఉన్నాయి.
1000కి ఎన్నే? 1000కే.
కార్గో ప్యాంట్లు వచ్చేసి 1000కి 2 ఇస్తాను. ఒకటి తీసుకుంటే 550 పడతాయి. సేమ్ ఫార్మల్ ప్యాంట్స్ కూడా అంతే, 1000కి 2 ఇస్తాను. ఒకటి తీసుకుంటే మాత్రం 550 పడతాయి.
ఫోన్ నెంబర్ చెప్పు మన వాళ్ళకి ఫ్రెండ్స్కి.
జీన్స్ కూడా ఉన్నాయి. జీన్స్లో వచ్చేసి బ్రాండెడ్ ఉన్నాయి. యూఎస్ పోలో ఉన్నాయి, రేర్ ర్యాబిట్ ఉన్నాయి, సీకే ఉన్నాయి. అన్ని ఆల్ బ్రాండ్స్ అవైలబుల్లో ఉంటాయి. కాకపోతే 799 పడతాయి బ్రాండెడ్ జీన్స్ కాబట్టి. షర్ట్స్ వచ్చేసి ఇంకా నార్మల్ ప్రైజెస్ అన్నీ ఉన్నాయి.
మొబైల్ నెంబర్ చెప్పు.
మొబైల్ నెంబరా 8897570970. మన అడ్రస్ వచ్చేసి శెట్టిగుంట రోడ్డు. శెట్టిగుంట రోడ్లో కరెక్ట్గా వైవిఎం స్కూల్ ఆపోజిట్లో మెయిన్ రోడ్లోనే ఉంటుంది. BOI ATM పక్కన ఉంటుంది. ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి మన స్టోర్కి. ఐటమ్ అయితే సూపర్గా ఉంది, కొత్త స్టాక్ వచ్చింది. దసరాకి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి వచ్చి విజిట్ అవ్వి చూడండి.